ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి కొబ్బరి చెట్నీ ప్రీమిక్స్. ఈ కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ని ఎంతో హైజీనిక్గా, ఎంతో టేస్టీగా, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. కొబ్బరి చట్నీ ప్రీమిక్స్కి కావాల్సిన పదార్థాలు: ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు, అంటే వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అంటారు కదా ఫ్రెండ్స్, ఆ పప్పుని తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు కోకోనట్ పౌడర్, అంటే ఎండు కొబ్బరి పొడి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరిని తీసుకొని అయినా పొడిలాగా చేసుకుని యూస్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పది పన్నెండు వెల్లుల్లి. అలాగే ఇక్కడ ఎండుమిర్చిని మేము తినే కారాన్ని బట్టి ఒక తొమ్మిది పది వరకు నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్కువ కారాన్ని కనుక వాడుకునేవారైతే ఎక్కువ మిర్చీలను తీసుకొని కూడా చక్కగా ఈ ప్రీమిక్స్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం. ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పుట్నాల పప్పుని వేసి వేయించుకుందాం. ఈ విధంగా ఈ శనగపప్పుని తీసుకుని కొద్దిగా లైట్గా వేయించుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ వేయించిన పప్పే కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా చక్కగా వేయించుకోవాలి. ఈ పప్పు అనేది ఎంత చక్కగా వేయించుకుంటే మన ఈ ప్రీమిక్స్ పౌడర్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ రెసిపీ అనేది చాలామంది ఆడవాళ్ళు మనలో బయటకు వెళ్ళి పనిచేసే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళ కోసం నేను ఈ రెసిపీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పనులు చూసుకొని అలాగే బయటకు వెళ్ళి పనిచేయడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా వేయించుకున్న పప్పుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక మనం తీసుకున్న ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవడం వలన ఇందులో ఉండే గింజలు కూడా చక్కగా వేగి ఈ చట్నీ రుచి అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. బాగా చక్కగా గింజలతో సహా వేగేలాగా చక్కగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మిర్చి అనేది రంగు మారేలాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ చట్నీ రుచి అనేది చాలా బాగుంటుంది. చక్కగా వేపుకోవాలి.
చూసారు కదా, ఇలా చక్కగా మిర్చి అనేది వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తీసుకున్న కొబ్బరి పొడిని వేసి వేయించుకుందాం. కొబ్బరి పొడి కూడా చక్కగా ఈ మిర్చిలో కలిసి బాగా కొబ్బరి పొడి ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా ఈ విధంగా చక్కగా వేయించుకుంటేనే ఎక్కువ రోజులు ఈ ప్రీమిక్స్ పౌడర్ అనేది నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్, చట్నీ పౌడర్ అనేది. ఇలానే మిగతా పొడులను కూడా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ రాబోయే వీడియోస్లో ఆ రెసిపీస్ కూడా నేను చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇందులోకి మనం ఇందాక తీసుకున్న చింతపండుని కూడా ఇలా ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి. అప్పుడే ఈ పొడిలో చింతపండు కూడా చక్కగా కలుస్తుంది బాగా వేగి. చూసారు కదా, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. అప్పుడే చక్కగా నిల్వ ఉంటుంది ఈ కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ అనేది. ఇలా బాగా ఈ కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ కోసం కొబ్బరి కూడా బాగా వేగింది కదా, కొబ్బరి పొడి కూడా ఇందాక మనం తీసుకున్న శనగపప్పులోకే ఇవి కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారేలాగా పక్కన పెట్టి ఈ చట్నీలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. పోపు ప్రిపేర్ చేసుకోవడం కోసం సేమ్ మళ్ళీ అదే ప్యాన్ని పెట్టుకుని ఆ ఫ్యాన్ని కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం. ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆ ప్యాన్లోకి ఒక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఇలా ఆయిల్ని తీసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అన్ని పోపుల్ని తీసుకోవాలి. పోపులు అంటే జీలకర్ర, అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ అన్ని తీసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని కూడా తీసుకొని ఆవాలు పోపులు అనేవి కొద్దిగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇలా పోపు బాగా వేగితేనే ఈ చట్నీ నిల్వ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. పోపు మీద కూడా ఆధారపడి ఉంటుంది చట్నీ నిల్వ అనేది. అలాగే ఒక పిడికిడన్ని కరివేపాకుల్ని తీసుకొని కరివేపాకు అనేది చక్కగా ఈ విధంగా మొత్తం కరివేపాకులో ఉండే పచ్చిదనం అంతా పోయి క్రిస్పీగా వేగేలాగా వేయించుకోవాలి కరివేపాకుని కూడా. ఇలా వేయించుకున్న ఈ పోపుని కూడా పూర్తిగా చల్లారిపోయేలాగా చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఈ పోపుని కూడా పోపు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఈ చట్నీది కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ తయారు చేయడానికి ముందుగా ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇలా పెద్ద మిక్సీ జార్ని తీసుకుని మనం వేయించుకున్న శనగపప్పు, అలాగే ఎండు కొబ్బరి పొడి, ఎండుమిర్చి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని ఇలా మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. లేదా మీ దగ్గర రోల్ అవైలబుల్లో ఉంటే రోల్ని కూడా తీసుకొని చక్కగా రోట్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న వెల్లుల్లి ఉంది కదా, వెల్లుల్లిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని రుచికి తగ్గట్లుగా ఈ టైంలోనే ఉప్పుని తీసుకోవాలి. ఇలా చక్కగా ఉప్పుని తీసుకుని బాగా ఫైన్ పౌడర్ లాగా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చక్కటి పొడిలాగా అవుతుంది అప్పుడే. చూసారు కదా ఎంత చక్కటి పొడిలాగా వచ్చిందో, ఎంత మెత్తటి పౌడర్ లాగా వీలైతే అంత మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పోపులోకి తీసుకుందాం. ఇలా పొడి మొత్తం తీసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోలో విన్నర్ వచ్చి షేక్ షర్మిల. షర్మిల గారు కంగ్రాచులేషన్స్ అండి, మీరు ఈ వీడియోలో విన్నర్ అయ్యారు. మీరు మా దిల్లు కరిష్మాస్ కిచెన్ ఇన్స్టాలోకి వెళ్ళి పర్సనల్లీ మాకు కాంటాక్ట్ అవ్వండి. మీరు అలా కాంటాక్ట్ అయితేనే మీ వరకు మేము గిఫ్ట్ అనేది తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరనేది మాకు తెలుస్తుంది కాబట్టి అలా కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇప్పుడు మొత్తం ఈ కొబ్బరి చట్నీ పౌడర్ని తీసుకుని పోపులోకి పోపు మొత్తం బాగా ఈ పొడిలో కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈవెన్గా మొత్తం పొడి మొత్తం ఇలా స్పూన్తో కలుపుకోవడం ఇబ్బందిగా ఉంటే చేత్తో కూడా చక్కగా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం కలుస్తుంది చేత్తో కలుపుకుంటేనే జాగ్రత్తగా. ఇలా ఈ రెసిపీ అనేది బయటకు వెళ్ళి పనిచేసే ఆడవాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఇంట్లో అన్నీ చూసుకుని బయటకు వెళ్ళి పని చేయాలంటే బాగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ అనేది చక్కగా పనికొస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు చూసి ఈ రెసిపీని చేసి పెట్టుకుంటే మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇలా రెడీ చేసుకున్న ప్రీమిక్స్తో పాటు మన ఇడ్లీ కూడా వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ పౌడర్ అనేది మనకి కావాల్సినంత పొడిని తీసుకుని ఇలా ఈ విధంగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే మన కమ్మటి కొబ్బరి చట్నీ అనేది కొబ్బరి చట్నీ ప్రీమిక్స్తో రెడీ అయిపోయింది ఫ్రెండ్. చూసారు కదా, ఉప్పుని చెక్ చేసుకొని వేడి వేడి ఇడ్లీతో కానీ దోశతో కానీ సర్వ్ చేసుకుంటే కమ్మటి రుచిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. మా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి వేడివేడిగా ఇలా ముంచుకొని సర్వ్ చేసుకుంటున్నాం. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాకు అందించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలా రెడీ చేసుకున్న ఈ ప్రీమిక్స్ పౌడర్ని నిల్వ ఉంచుకోవడం కోసం ఏదైనా ఒక గ్లాస్ జార్ని కానీ లేదంటే ఎయిట్ ఎయిట్ కంటైనర్ని కానీ తీసుకుని చక్కగా మనం రెడీ చేసుకున్న పొడి మొత్తాన్ని అందులోకి తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకున్న ప్రీమిక్స్ నిల్వ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు చక్కగా టేస్టీగా చట్నీని ఎంజాయ్ చేస్తూ తినవచ్చు ఫ్రెండ్స్, ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటే కనుక. అలాగే బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు కూడా చక్కగా నిల్వ ఉంటుంది. అలాగే తప్పకుండా ట్రై చేయండి.
ఇంతే ఫ్రెండ్స్, మా కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ అనేది ఎంతో చక్కగా అలాగే ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. మీకు కనుక మా ఈ కొబ్బరి చట్నీ ప్రీమిక్స్ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.